కప్పిపుచ్చడానికి మరొక అబద్ధం, అబద్ధం వెంబడి అబద్ధాలను పలుకుతూనే ఉన్నప్పుడు నీ నోరు అబద్ధానికి అలవాటు అయిపోయి కొన్ని కుటుంబాలను, కొన్ని జీవితాలను, కొన్ని బ్రతుకులను నాశనం చేస్తుందట. అందుకనే అంటున్నాడు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? అధిక నాశనములైన మాటలే నీకు ఇష్టము, మేలు కంటే కీడు చేయటయే, నీతి పలుకుట కంటే అబద్ధాలు చెప్పటమే నీకు ఇష్టం అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే అబద్ధంలో బ్రతుకుతావో, ఎప్పుడైతే అబద్ధానికి తావిచ్చావో, ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయం దేవునికి నువ్వు ఆయనకి అర్పించలేదో, నువ్వు సమర్పించలేనప్పుడు, విరిగి నలిగిన హృదయంతో నువ్వు ఉండనప్పుడు, దేవునికి నీ హృదయం అంతటితో స్తుతి చేయనప్పుడు, అబద్ధానికి అలవాటైపోయినప్పుడు నాశనకరమైన మాటలు పలకటానికి నువ్వు ఇష్టపడతావని చెప్తా ఉన్నాడు. అదే రీతిగా కింద ఐదో వచనంలో చూస్తే, కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళంగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును. దేవునికి స్తోత్ర. సజీవులున్న దేశములో నుంచి నిన్నేం చేస్తున్నాడట ప్రభువు? నిర్మూలము చేస్తా ఉన్నానని చెప్పి ప్రభు వాక్యాల ద్వారా సుస్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు. ఎప్పుడంట ఈ సజీవముగా ఉన్న నిన్ను ఎప్పుడు ఆయన ఇట్లా చేస్తున్నాడని మనం చూస్తే ప్రియులరా, వాక్య గ్రంథాలలో ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఏమనంటే నీవు సజీవుల దేశములో నుండి నిర్మూలము చేయబడతా ఉన్నావు. హల్లెలూయా.